Hi hello welcome to our channel. ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే బీట్రూట్ జ్యూస్ అయితే చేశాను. ఆఫ్టర్నూన్కి అయితే ఇప్పుడు దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. దానికి నేను కాల్ కేజీ దాకా దొండకాయలు తీసుకున్నాను. ఇవి లాస్ట్ వీక్ తెచ్చినట్టువి కదా, కొంచెం పండిపోయాయి, అయినా బాగుంటుంది పచ్చడి కాబట్టి. ఇది ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. ఇవి పెద్దవిగా కట్ చేసుకున్నా వేపుకొని వేసుకుంటాం కాబట్టి పర్లేదు, కానీ నేను చిన్న చిన్నవిగా కట్ చేసేసాను తొందరగా వేగాలి అనేసి. అలాగే ఒక టమోటా అయితే తీసుకుంటున్నాము. అలాగే కొన్ని పచ్చిమిర్చి కారానికి తగినన్ని తీసుకోండి, కొంచెము కొత్తిమీర, అలాగే కరివేపాకు, అలాగే వేరుశెనగ కూడా తీసుకున్నాను కొన్ని. ఎక్కువైతే తీసుకోవద్దండి, పల్లీ చట్నీ లాగా అయిపోతుంది, కొంచెం తీసుకుంటే సరిపోతుంది దీనికి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకున్నాను, కొంచెం చింతపండు. ఆల్రెడీ టమోటా వేస్తున్నాం కదా కాబట్టి కొంచెం చింతపండు తీసుకుంటే సరిపోతుంది. 1.5 స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. దాంట్లోనే పల్లీలు అయితే వేసేసాను. పల్లీలు వేపుకున్న తర్వాత రిమైనింగ్ అనేది వేపుకుంటాను దీంట్లోనే, ఈ ఆయిల్లోనే. అలాగే తెల్లవాయలు కూడా ఆయిల్లో వేసి వేపుతున్నాను. కొందరు అలాగే పచ్చిది కూడా వేసుకుంటారు, కానీ నాకు పచ్చిది ఇష్టం ఉండదు. సో ఆయిల్లో వేసుకుని వేపుకుని మిక్సీకి వేస్తాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నానండి. అలాగే కొత్తిమీరను కూడా వేసేసుకుంటున్నాను దీంట్లోనే. ఇవైతే వేగాయి కదా, ఇవైతే పక్కకు తీసి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే పల్లీలు మాడిపోతాయి కదా, సో అందుకే పక్కకు తీసి పెట్టేసుకుని రిమైనింగ్ అనేది వేయించుకుంటాను. ఇప్పుడు ఆ పెనంలోనే ఒక హాఫ్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. దాంట్లోనే ఒక స్పూన్ దాకా జీలకర్ర అయితే వేస్తున్నాను. కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసేస్తున్నాను దీంట్లోనే. ఆనియన్ను ఇలా వేపుకోకుండా పచ్చిదే కూడా వేసుకోవచ్చు, అలాగే వేసి మిక్స్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కానీ నాకు ఇలాగ ఇష్టం కాబట్టి కొంచెం వేపుకొని చేసుకుంటే ఇష్టం కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. కానీ లాస్ట్లో అయితే కొన్ని అయితే చిన్న చిన్నవిగా ఆనియన్ కట్ చేసుకొని పచ్చడి అయిపోయిన తర్వాత కలుపుకుంటే అది అప్పుడప్పుడు మిడిల్లో తగులుతూ ఉంటే ఇంకా బాగుంటుంది. ఆనియన్ అయితే సగం దాకా మగ్గిపోయాయి. ఇప్పుడు దొండకాయతో పాటు మళ్ళీ మగ్గుతాయి కదా ఎలాగో, సో అందుకే ఇప్పుడే దొండకాయనైతే వేసేస్తున్నాను.
ఇప్పుడైతే మూత మూసుకుని అయితే మగ్గనిస్తున్నాను. మిడిల్ మిడిల్లో తీసి మూత కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. కొంచెమే వేసాం కదా ఆయిల్, సో అందుకే. దొండకాయలు అయితే వేగిన తర్వాత అయితే టమోటా అయితే వేసేస్తున్నాను. టమోటా కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే చింతపండు అనేది వేసుకోవాలా. అలాగే నేను కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను ఇప్పుడే. అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేస్తున్నాను దీంట్లోనే. దీన్ని ఒక 1 మినిట్ దాకా మూత మూసి మగ్గనిస్తున్నా. ఎక్కువసేపు కూడా మగ్గనియద్దండి, ఒక 1 మినిట్ సరిపోతుంది. అంతే అయిపోయిందండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి కొట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆపేస్తున్నా. తాలింపుకైతే ఇప్పుడు ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. దీనికి హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేస్తున్నా. హాఫ్ స్పూన్ దాకా అయితే ఆవాలు అయితే వేస్తున్నా. ఆవాలు కొంచెం చిటపట్లు ఆడిన తర్వాత హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర వేస్తున్నాను. అలాగే 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసేస్తున్నా. ఆల్రెడీ ఒకసారి అయితే రుబ్బి పెట్టుకున్నానండి. ఇది సెకండ్ వాయి. కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా దీంట్లో. ఇలా అయితే రుబ్బి పెట్టేసుకున్నానండి. దీంట్లోకి వేయించుకున్న పోపు అయితే వేసేస్తున్నా. అలాగే కొన్ని పచ్చి ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఇది మిడిల్లో వస్తుంటే బాగుంటుంది పచ్చళ్ళలోకి.
అలాగే బెండకాయ ఫ్రై కూడా చేస్తున్నానండి ఈరోజు. ఎలాగో లీవే కదా, ఆఫీస్ ఉండేటప్పుడు అయితే హరీబరీగా ఏం చేసుకోకుండా వెళ్తాం, ఏదో ఒక కర్రీ చేసి. సో లీవ్ కదా, అందుకే కొంచెం ఓపిక ఉంది కాబట్టి ఈరోజు బెండకాయ ఫ్రై కూడా చేద్దామని చేస్తున్నాను. దీన్ని అయితే ఫస్ట్ కడిగేసుకుని ఫస్ట్ వాటర్ అంతా పోయే అంటే ఆరేదాకా తుడిచేసుకుంటాను ఏదో ఒక బట్టతో. ముందైతే నాకు తెలీదు, స్టార్టింగ్ వంట కొత్తల్లో చేసేటప్పుడు ఇలా కడిగేసుకుని కట్ చేసుకుని వేసేసేదాన్ని. దీంట్లో తేమ వలన ఇది ఆల్రెడీ జిగట కదా, సో కొంచెం జిగట ఎక్కువ ఫామ్ అవుతుంది. సో తుడిచేసుకుని వేసుకుంటే నీకు మనకు వస్తుంది కానీ జిగట అంత ఎక్కువ రాదు. బెండకాయలు అయితే ఇలా కట్ చేసేసుకున్నానండి, ఇలా చిన్నవిగా. వేరుశనగ అయితే అయిపోయినాయండి, లాస్ట్ వీక్ తెచ్చినటివి. ఇంకా రేపెట్టో వెళ్తాం కదా, రేపు తెచ్చుకుందాంలే అనేసి. ఎండు కొబ్బరి కూడా లేదు, పచ్చి కొబ్బరి ఉంటే ఇప్పటికిప్పుడు చేసుకునేది కదా, సరిపోతుందిలే పచ్చి కొబ్బరి అయినా అని వేయించుకుందాం అనేసి కొన్ని వేరుశనగ విత్తనాలు అలాగే పచ్చి కొబ్బరి వేసి వేయించుకుంటున్నాను బెండకాయలోకి. ఇవి వేపేసుకొని కొంచెం కారము, ఉప్పు, అలాగే తెల్లవాయలు వేసుకొని పొడి చేసుకుని అదే బెండకాయల్లోకి వేసుకుంటున్నా. నార్మల్గా అయితే మేము శనగిత్తనాలదే వేసుకుంటాము, కొందరైతే ఇది కొబ్బరిది కూడా వేసుకుంటారు. మేమైతే శనగిత్తనాలే వేస్తాము. అవి లేవు కాబట్టి ఈరోజు రెండు మిక్స్డ్ వేసి చేస్తున్నా. ఇవైతే వేగిపోయినాయండి. ఈ వేడికే కొంచెం వేగని అనేసి తెల్లవాయలు కూడా దీంట్లోనే వేస్తున్నా. దీనిలోకైతే హాఫ్ స్పూన్ అయితే కారం వేసేస్తున్నాను. నార్మల్గా అయితే మిర్చినే వేసుకోవచ్చు, ఎండుమిర్చి, బట్ కారం ఉంది కదా, ఇది ఓన్లీ మిర్చీలతోనే ఆడిచ్చింది కదా, అందుకే హాఫ్ స్పూన్ అయితే వేసాను. దీంట్లోకే కొంచెం సాల్ట్ అయితే వేసుకొని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. దీంట్లోనే బెండకాయ వేపడానికైతే ఒక 1.5 స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. దీంట్లోకైతే ఒక స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసేస్తున్నా. జీలకర్ర తర్వాత అయితే బెండకాయలు అయితే వేసేసాను.
బెండకాయలు అయితే వేగిపోయాయి. దాంట్లో 1.5 స్పూన్ దాకా కొబ్బరి అయితే వేసేసాను. పెరుగు అయితే కొంచెం పుల్లగా అయితే అయిపోయిందండి. దానికనేసి నేను తాలింపు అయితే పెట్టేసుకుంటున్నా. అప్పుడే దొండకాయకి పెట్టాను కదా తాలింపు, ఆ గిన్నెలోనే పెట్టేసుకుంటున్నాను. దానికి హాఫ్ స్పూన్ దాకా ఆవాలు అయితే వేస్తున్నాను. ఆవాలు చిటపట్లాడినాకైతే ఒక కాలు స్పూన్ దాకా జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి అయితే వేసాను దీంట్లోనే. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు, కొంచెం కరివేపాకు. అంతే, అయిపోయిన తాలింపుని అయితే పెరుగులో వేసుకోవడమే. కొంచెం పుల్లగా ఉంటే పెరుగు ఇలా చేసుకుంటే బాగుంటుంది కమ్మగా. ఇక్కడ నుంచి అయితే సండే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. సండే ఆఫ్టర్నూన్కి అయితే చికెన్ బిర్యానీ అయితే చేయాలనుకున్నాను. నియర్లీ 700 గ్రామ్స్ అయితే ఉన్నింది చికెన్. దానికి ఒక 250 గ్రామ్స్ దాకా ఆనియన్స్ అయితే తీసుకుంటున్నాను. ఇలా సన్న సన్నగా కట్ చేసుకుని ఆయిల్లో అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేపుకోవాలి. ఎక్కువగా మాడిపోయినాయంటే టేస్ట్ అనేది పోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఆనియన్ వేపుకునే దాన్ని బట్టి చికెన్ బిర్యానీ టేస్ట్ అనేది ఉంటుందండి. సో అది మాడిపోకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. నేను బిర్యానీ నేర్చుకోవడానికి అయితే మెయిన్ రీజన్ అయితే నాకు జాబ్ వచ్చిన లొకేషన్లో అయితే అంత పెద్ద పెద్ద హోటల్స్ లేవు. ఇక్కడ దమ్ బిర్యానీ అలాంటివి ఏమి దొరకవు. ఒకవేళ పెద్ద హోటల్స్ అంటే కొంచెం వెజ్ హోటల్స్ అయితే ఉన్నాయి. స్టార్టింగ్లో అయితే మేము బిర్యానీకి వాసిపోయి వెజ్ హోటల్ అని తెలిసినా కానీ అక్కడ హైదరాబాద్ దమ్ బిర్యానీ అని ఉంటే దాన్ని కూడా ఆర్డర్ చేసాము. మాకు తెలుసు అది వెజ్ హోటల్ అనేసి, కానీ అంతగా వాచిపోయినాం అనమాట బిర్యానీకి. ఆర్డర్ చేసిన తర్వాత తెలిసింది అది వెజ్ దమ్ బిర్యానీ అనేసి. తర్వాత ఇంకా మేమే నేర్చుకోవాలని అయితే డిసైడ్ అయ్యాము, ఇంకెక్కడెక్కడ దొరకదు అనేసి. మేము రూమ్లో అయితే 4 మెంబర్స్ ఉండేవాళ్ళము. సో మేమే ఇంకా చేసుకోవాలని అయితే డిసైడ్ అయ్యి యూట్యూబ్ చూసి స్టార్ట్ చేసినాము. మార్నింగ్ టిఫిన్ తిన్న తర్వాత స్టార్ట్ చేస్తే ఆఫ్టర్నూన్ 2నో 3నో అయ్యింది మాకు చేయడానికి. కానీ బాగానే వచ్చింది టేస్ట్. ఇంకా అప్పటి నుంచి బయట వెళ్ళి తినడం తగ్గించేసాము. ఇంకేం కావాలన్నా మేమే చేసుకోవడం, ఏదైనా అకేషన్స్ అయితే కూడా మేమే ప్రిపేర్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేసినాము. ఇంకైతే బిర్యానీ ప్రిపేర్ చేసేదానికైతే వెళ్ళిపోదాం రండి. ఆనియన్స్ అయితే ఇలా వేపుకున్నాను గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా. 700 గ్రామ్స్ అయితే చికెన్ అయితే తీసుకున్నానండి. దాంట్లోకి యాలకులు 3, అనాస పువ్వు 2, బిర్యానీ ఆకు ఒక 3, జాపత్రి కొంచెము, లవంగాలు ఒక 5, మరాఠీ మొగ్గ ఒక 2, దాల్చిన చెక్క 2 పీసెస్ అయితే తీసుకున్నాను. అలాగే షాజీరా ఒక స్పూను, సోంపు ఒక స్పూను, బ్లాక్ స్టోన్ ఫ్లవర్ కొంచెము, మెంతాకు కొంచెం అయితే తీసుకున్నాను.
అలాగే చికెన్లోకి ఒక గరం మసాలా హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. పసుపు అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. ధనియాల పొడి హాఫ్ స్పూను, జీరా పొడి హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. కారం అయితే 1.5 స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే ఉప్పు 1 స్పూన్ దాకా అయితే వేసుకున్నాను. అలాగే ఒక నిమ్మకాయ రసాన్ని కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకున్నాను. అలాగే వేయించినటువంటి ఆనియన్ వేసుకుని బాగా దాన్ని అయితే మిక్స్ చేయాలి. ముక్కలకంతా ఆ ఫ్లేవర్ అనేది పట్టాలి, ఆనియన్స్ ఫ్లేవర్ అనేది. సో వాటిని బాగా అయితే కలుపుకున్నాను. అలాగే ఒక 300 గ్రామ్స్ దాకా అయితే పెరుగు అయితే వేసుకున్నాను దీంట్లోకి. దీన్ని బాగా కలుపుకొని ఒక 2 అవర్స్ దాకా అయితే మ్యారినేట్ అయితే చేసి పెట్టుకుంటున్నాను. దీంట్లో ఇప్పుడైతే లాస్ట్లో అయితే టేస్ట్ చెక్ చేసుకోవాలి, కారం ఉప్పు అంతా సరిపోయిందా లేదా అని. నాకైతే కొంచెం తగ్గినట్టయితే అనిపించింది కారం ఉప్పు. సో అందుకని దీన్ని లాస్ట్లో కొంచెము కారము కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇదంతా కలిపేసుకుని ఒక 2 అవర్స్ దాకా అయితే మ్యారినేట్ అయితే చేసేస్తున్నాను. ఎక్కువసేపు చేసినా ఇంకా బాగుంటుంది, కానీ నేను లేట్గా స్టార్ట్ చేశాను కదా, సో ఒక 2 అవర్స్ అయితే మ్యారినేట్ అయితే చేసేస్తున్నాను. అలాగే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసి కలిపాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా బిర్యానీలోకి అయితే నేనైతే బాస్మతి రైస్ అయితే ఒక 500 గ్రామ్స్ అయితే తీసేసుకున్నాను. దాన్ని ఇలా నానబెట్టేసుకున్నాను. అది ఒక 1 అవర్ అయితే నానాలి. అది 1 అవర్ నానిన తర్వాత అయితే రైస్ ప్రిపేర్ చేయడానికి అయితే వాటర్ పెట్టేశాను. దాంట్లో హోల్ మసాలా స్పైసెస్ అన్నీ వేసేసాను. అలాగే 1.5 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. అలాగే సాల్ట్ కూడా వేసాను అనమాట, రుచికి సరిపడినంత. అంటే ఆ వాటర్ తాగితే ఉప్పగా అనిపించాలి మనకు. ఇంకా కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నాను. ఇది వాటర్ అయితే బాగా కాగిన తర్వాత రైస్ అనేది దాంట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. రైస్ అనేది నేను 70%, 90% ఇలా అయితే క్యాలిక్యులేట్ చేయనండి. దాన్ని పట్టుకున్న తర్వాత మెతుకు అయితే కొంచెం మెత్తగా అనిపించాలి. అంటే మరీ మెత్తగా కాదు, పలుకులాగా లేకుండా కొంచెం మెత్తగా అనిపిస్తే సరిపోతుంది.
బిర్యానీ ప్రిపేర్ చేయడానికైతే నేను మందపాటి గిన్నె అయితే తీసేసుకున్నాను. అలాగే దాంట్లో కొంచెం కింద అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను, పీసెస్ పెట్టిన తర్వాత మాడిపోకుండా ఉండడానికి. అలాగే ముందుగా మ్యారినేట్ చేసుకున్నటువంటి పీసెస్ అయితే అన్నీ కిందకి సమాంతరంగా వచ్చేలాగా పెట్టేసుకుంటున్నాను. ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా కాదు, కింద పీసెస్ అన్నీ పెట్టేసి దాని మీద అయితే నేను మసాలా రైస్ అంతా దాని మీద వేస్తాను. ఇలాగైతే బాగా కుక్ అవుతుంది పీసెస్ అన్నీ అనేసి. ఇంకా మసాలా ఉన్నటువంటి దాంతో దాని మీద వేసేస్తున్నాను. అలాగే వేయించిన ఆనియన్స్ కూడా కొన్ని అయితే వేస్తున్నాను. కొంచెం మసాలా మిగిలింది కదా, అది లాస్ట్లో వేస్తాను రైస్ మీద. అలాగా పలుకు అలాగ ఉంటే కొంచెం మెత్తగా సరిపోతుంది. ఇప్పుడు ఆ రైస్ అంతా తీసి వాటర్ డ్రైన్ చేసి అయితే దీని మీద అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు మిగిలిన మసాలా అయితే దాని మీద రైస్ మీద అయితే వేసేస్తున్నాను. అలాగే ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా దాని మీద వేసేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ బదులు అయితే నేను ఇప్పుడు అయితే హాఫ్ గ్లాస్లో వాటర్ తీసుకుని దాంట్లో పసుపు వేసుకుని అయితే పోసేస్తున్నాను కలర్ రావడానికి రైస్ అయితే. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకుని చుట్టూ అనేది పోస్తాను. వాటర్ ఉండదు కదా దాంట్లో, మాడిపోతుంది కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. అలాగే దీని మీద అయితే దమ్ పోకుండా ఉండడానికి, బరువుగా ఉండడానికి వాటర్ అయితే పెట్టేస్తున్నాను. కొందరు చపాతీ ముద్ద కూడా పెడతారు, నేనైతే వాటర్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఫైనల్లీ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే నేను ఒక 30 మినిట్స్ అయితే పెడతాను స్టవ్ మీద. 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెడతాను, 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి అయితే ప్రిపేర్ చేసుకుంటాను. అయితే ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేసేస్తున్నానండి. Thank you for watching. See you in next video.